అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? కండ్లల్ల గింత క్యారెట్ పడ్డది, గట్ల తీసుకొచ్చి గిట్ల నీళ్ళలో వేసి గిట్లా గిట్లా కడిగి గట్ల పక్కన తీసేసిన. చూడుండ్రి, గిట్ల గిన్నెలో వేసుకొని గట్ల పైన పొట్టంతా గిట్టా గిట్టా గీకేసిన. పొట్టు గీకిన క్యారెట్లను అయితే పుష్ప లెవెల్లో రప్ప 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 రప్పాలాడిచ్చేసి ముక్కలుగా చేసి గిన్నెలో వేసుకొని పక్కన పెట్టిన. పొద్దు పొద్దుగానే ఛాయ పెట్టుకుని గిన్నె తీసుకొని గట్ల గిన్నెని పాలు పోసుకొని చిత్రాంగి పొయ్యిని ముట్టించుకొని చిత్రంగా పొయ్యి మీద పెట్టుకొని గిట్ల గిట్ల మరిగించుకొని గట్ల గట్ల పక్కన పెట్టుకొని ఇంకో గిన్నె పొయ్యి మీద పెట్టుకొని చెంచాడంత నెయ్యి వేసిన, బలానికి బాదం వేసిన, జిల్లుమనే జీడిపప్పు వేసిన, ధనాధన్ పటాపట్ ఎర్రగానైతే వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. అదే గిన్నెలో కొద్దిగంత నెయ్యి వేసిన, మనం రపరపలాడించిన క్యారెట్ ముక్కలు వేసుకొని గిట్ల గిట్ల కలిపి గట్ల మూత పెట్టేసి 3 నిమిషాలు ఆగాలి. 3 నిమిషాలు ఆగిన తర్వాత గిట్ల ఉడికిన తర్వాత మనం కాంచి పెట్టుకున్న పాలు కొద్దిగా పోసుకోవాలి. పాలు పోసి మూత పెట్టి మొత్తం కలిపి 3 నిమిషాలు ఆగి మళ్ళా మూత తీసి చూస్తే చూడుండ్రి ఎంత ముక్క నజుగ్గా ఉడికిందో. గిట్లు ఉడకాలన్నమాట. గిట్లు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇంతలోనే పని లేని బాడుకో పప్పు గుత్తి తీసుకొని వచ్చిండు అనుకుంటారా? ఇదే పప్పు గుత్తి తీసుకొని గిట్ల మెత్తగా రుబ్బుకోవాలి. గిట్ల మెత్తగా రుబ్బిన తర్వాత చూడండి గిట్ల కావాలి. గిట్ల అయిన తర్వాత మళ్ళా పొయ్యి మీద పెట్టుకొని గింతంత నెయ్యి వేసుకొని గండ్లను 100 గ్రాముల చక్కెర వేసుకున్న మిగిలిన పాలన్నీ మొత్తం పోసుకొని గిట్ల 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 కలుపుకోవాలి. అంటే ఎక్కువ మంటలో గిట్ల కలుపుకున్న తర్వాత మొత్తం దగ్గర పడ్డ తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు మొత్తం వేసి ఒక్కసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత పక్కకొచ్చి యాలకాయలు వేసి కసాబిసా దంచుకొని గిదే గిన్నెలో వేసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని పక్కకు తీసి వాసన చూస్తే అబ్బా సూపర్ ఉంది అంటే రెడీ అయిపోయింది అన్నట్టు మొత్తం గిన్నెలోకి అయితే తీసుకున్నా. ఏంది ఇంకా సూతండు కానీ తింటలేడు అనుకుంటారా? పైనుంచి కొంచెం జీడిపప్పు బాదం పప్పు వేసుకొని తింటే అబ్బా తింటంటే పోతుంది రా, ఏడి ఏడిగా ఉంది, మూతి కాలుతున్నా కూడా పోతుంది రా, సూపర్ ఉందిరా పోరడా. కడుపుతోటి ఉన్న పెళ్ళం కోసం చేసిన carrot halwa మీకు నచ్చిందా? మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటాను, బై బై.